డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కోనసీమ తిరుమల తిరుపతి వాడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థాన ప్రాంగణంలో వైభవంగా జరిగిన గోదాదేవి అమ్మవారు రంగనాథుల స్వామి వారి కళ్యాణ మహోత్సవం వైభవోపేతంగా నిర్వహించారు.
తాకిడికి తగ్గట్టుగా మరి వారిని సౌకర్యాలు కల్పించడంలో అంచనాలకు మించి భక్తులు తరలి వస్తుంటూ వారికి తగ్గ సౌకర్యాల కల్పనలో కూడా వెనుకబడుతూ ఉన్నాం. నేను శాసనసభ్యుడిగా నా వంతు కర్తవ్యాన్ని నిర్వర్తించడం కోసం ఇక్కడ పెద్దల సహాయ సహకారాలతో, ఈ అధికారుల పెద్దల సహకారంతో కొన్ని కార్యక్రమాలు తలపెట్టాం. ఇక్కడ భక్తులకి కావలసినటువంటి డార్మెటరీస్, టాయిలెట్ల కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరుగుతూ ఉంది. అందులో తొంభై గదులు వసతి గదుల నిర్మాణం కోసం భక్తులు ముందుకొచ్చి ఒక్కొక్క గదికి దగ్గర దగ్గర పది లక్షల రూపాయలు, అంటే తొమ్మిది లక్షల తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలుగా నిర్ణయించడం జరిగింది. ఈనాడు అప్పుడే పది పదిహేను మంది భక్తులు స్వామివారి మీద ఉన్నటువంటి విశ్వాసంతో ముందుకు రావడం జరిగింది. అందులో ఇప్పుడు డీసీ గారు చెప్పినట్టుగా కన్స్ట్రక్షన్ మన రాయవరపు సూర్యనారాయణ గారు అనకాపల్లి వాస్తవ్యులు, వేలూరి ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ రాజమండ్రి వారు, సిరి టిఎంటి గోపాలకృష్ణ గారు, సుబ్బారావు గారు వారు రాజమండ్రి వారు, ఇంకా చాలా మంది ముందుకు రావడం జరిగింది. దాతల యొక్క సహాయ సహకారాలతో తొంభై వసతి గదుల నిర్మాణం, అలాగే అన్నదాన వకులమాత అన్నదాన భవనం కూడా ఫౌండేషన్ అయింది. ఆరు కోట్ల రూపాయలతోటి దాన్ని పూర్తి చేయాలి. మాస్టర్ ప్లాన్ సిద్ధమవుతా ఉంది. మాస్టర్ ప్లాన్ సిద్ధమైన తక్షణం వకులమాత అన్నదాన భవనాన్ని కూడా వేగవంతంగా చురుకుగా అన్నదాన భవనాన్ని కూడా పూర్తి చేద్దామని కార్యక్రమం తీసుకుంటా ఉన్నాం. ఇవన్నీ కూడా రాబోయే ఒక ఆరు మాసాల కాలంలో పట్టాలెక్కించి స్వామివారి యొక్క కరుణ కటాక్షాలతో ఇక్కడ భక్తులకు ఉన్నటువంటి అసౌకర్యాల కొరత తీర్చడం కోసం, భక్తులకు ఇబ్బందులు లేకుండా చేయడం కోసం సాధ్యమైనంత మేర కృషి చేయడం జరుగుతుంది. అందరూ అధికారులు కష్టపడుతూ ఉన్నారు. వారందరినీ కూడా అభినందిస్తూ ఈనాడు ఇంత వైభవపేతంగా చక్కగా గోదాదేవి గారి కళ్యాణం చూడడం, ఈ సొగసు చూడతరమా? తిరుపతి వెళ్ళి చూడాలి అంటే ఎన్ని రకాలైనటువంటి మనకి అవకాశాలు ఉంటాయి. మరి ఇక్కడ వాడపల్లిలో కనులారా తిలకించి స్వామివారి యొక్క కళ్యాణాన్ని ఇక్కడ కనులారా వీక్షించి ఇలా పునీతులు తన్మయం అవుతా ఉన్నామంటే ఆ తిరుపతి వెంకటేశ్వర స్వామికి మరో మరి ఇక్కడ మరలా వాడపల్లి వెంకటేశ్వర స్వామి గారు వెంకటేశ్వర స్వామి తోడయ్యారు. మరి మనందరం కూడా ఈ వాడపల్లి పుణ్యక్షేత్ర అభివృద్ధి కోసం అందరూ కూడా పునరంకితం అవుదామని మనం చేసుకుంటూ అందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ దాతలకి.
కోనసీమ తిరుపతి కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క ఈనాడు వైభవంలో గోదాదేవి కళ్యాణం నేడు ఎంత ఎందుకంటే ఇతనే ముందు నా దగ్గర తీసుకొని దీని అందాలన్నీ నా కళ్ళ ముందు ఉంచడం జరిగింది. ఒక ల్యాప్టాప్లో చక్కగా డ్రోన్ కెమెరాతో చిత్రీకరించి ఈ లొల్లలాకుల అందాన్ని, ఆ కాలువలు విడిపోయి అక్కడ కాలువల్లో నీరు ప్రవహిస్తున్న అంద చందాల్ని అన్నీ కూడా చక్కగా నా కళ్ళ ముందు చూపడం జరిగింది. దీన్ని తీసుకెళ్ళి నేను కలెక్టర్ గారికి అదే ల్యాప్టాప్లో వారికి చూపించడం జరిగింది. వారు నేను అంతా మాట్లాడుకుని శివని కన్సల్ట్ చేసి నువ్వు ముందుకెళ్ళి ఈ కార్యక్రమం నువ్వు ముందుకు వెళ్ళు, మా గబ్బర్ సింగ్ గారు లేదా ఇంకా మన అధికారులు నరసింహరావు గారు, ఇంకా జగన్నాథం గారు, మన మన మళ్ళీ మన నియోజకవర్గ నాయకులు రామకృష్ణ గారు, బాలూరు సత్యానంద గారు, కండజెట్టి ఇంకా చాలా మంది ఉన్నారు, మా కండజెట్టి శ్రీని గారు, ఇటువంటి నాయకులందరూ కూడా ఈ కార్యక్రమంలో నిమగ్నమయ్యారు. ప్రధానంగా ఈ కార్యక్రమం విజయవంతం కావడానికి మన మండల రెవెన్యూ ఆఫీసర్ ఆయన్నే కీ రోల్గా పెట్టాం, రాజేశ్వరరావు గారు. నేను చాలా ఆయన మీద ఒక నాకు బీపీకి వచ్చినప్పుడు కోపం మీద కార్యక్రమాలు ఇంకా బాగా జరగాలనే ఇదితోటి దాంతో వారు కూడా కొంచెం ఏమన్నా కొంచెం కోపంగా మాట్లాడటం కూడా జరిగింది. పాపం ఆయన అవి పట్టించుకోకుండా వారు మా ఎండో గారు వెంకటరమణ గారు, పోలీస్ సిబ్బంది, మన రాము, వీళ్ళందరూ కూడా అందరూ చక్కగా కోఆర్డినేట్ చేసుకున్నారు. చాలా మూడు రోజుల పాటు ఎక్కడ ఏ లోపం లేకుండా, ఏ ఎక్కడ చిన్న ఏ ఇబ్బంది ఎవరికి ప్రజలు ఎవరికి ఇబ్బంది కలగకుండా చక్కగా నిర్వహించారు. మా గబ్బర్ సింగ్ గారు కూడా ఆత్రేయపురం కేంద్రంగా మరి శివకి అండగా ఉండి చక్కగా ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లారు. ఈ అనుభవం రేపు మరొక పెద్ద కార్యక్రమం చేయడానికి ముందుకెళ్ళడానికి దోహదపడుతుందనే విషయాన్ని తెలియజేసుకుంటూ ఈ యొక్క కార్యక్రమం నిర్వహించిన ప్రతి ఒక్క అందరికీ, ప్రతి ఒక్కరికి, అధికార యంత్రాంగానికి, పాత్రికేయ మిత్రులైతే పోటీపడి ఇది ప్రపంచం దృష్టికి తీసుకెళ్లారు. మొన్న నిన్న ఇవాళ అందరూ కూడా ఇక్కడ ఉండి కాఫీ ఇచ్చారు, మంచిలు ఇచ్చారో నాకు తెలియదు, కానీ మీకు ఎవరికీ కాఫీ టీ మంచిది ఇవ్వడం కూడా నేను చూడలేదు. కానీ మీరు మూడు రోజులుగా ఇక్కడ ఉండి చక్కగా ఈ కార్యక్రమాల్ని విజయవంతం చేయడం పాత్రికేయ మిత్రులు, T V channels, press print and press media అందరూ దీనికి ఈ కార్యక్రమం మన ఏరియాలో కొత్తగా జరుగుతూ ఉంది, మొట్టమొదటిసారిగా జరుగుతూ ఉంది. ఈ పడవల పోటీలను వినూత్నంగా ఉన్నాయి, దీన్ని ఇంకా మనం సహకరించాలి, ప్రోత్సహించాలనే ఆలోచనతో ప్రతి ఒక్కరూ ప్రోత్సహించారు. ఈ విధంగా ప్రోత్సహించిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వకమైనటువంటి నా యొక్క కృతజ్ఞతలు పేరు పేరున అందరికీ తెలియజేసుకుంటూ మీ శాసనసభ్యుడిగా ఈ యొక్క కార్యక్రమాలు భవిష్యత్తులో ఇంకా ముందుకు నడవ నడిపించడానికి నా బాధ్యత నేను నెరవేరుస్తానని తెలియజేస్తా ఉన్నాను.